హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. Today video వచ్చేసి వింటర్లో కూడా కిడ్స్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు Snowలో అనేది ఇంకా ఈ వీడియో. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్నీ వీడియోస్ ఉంటాయి. సో ఇక్కడ మేము ఫస్ట్ ఇంటి దగ్గర ట్రై చేసాము, ఎలా వస్తుంది Snowలో, అసలు స్లైడ్ వస్తుందా రాదా అని ఫస్ట్ ఇక్కడ ట్రై చేసాము. సో బాగానే వచ్చింది. సో ఇంకా ఫుల్గా స్లైడ్ చేయడానికి ఇంకా రెడీ అయిపోయాము. మెయిన్ ఈ స్లైడ్ చేయాలి అంటే మనం ఫుల్ ప్యాకింగ్ ఉండాలి. Minimum two socks full five పైనుంచి కింది వరకు మొత్తం ప్యాక్ చేసేసుకోవాలి. టూ లేయర్స్ ఆఫ్ ప్యాంట్ అట్లా వేసుకొని వెళ్ళాలి. అండ్ షూస్ కూడా Snow షూస్ అయి ఉండాలి. ఇంకా వేరే మనం వేసుకుంటే మనకి స్లిప్ అవుతుంది, లేదంటే ఫుల్ కోల్డ్ ఉంటుంది. కంప్లీట్గా మనం ఒక వన్ టూ అవర్స్ ఉండాల్సి వస్తుంది. నేను చెప్పింది Snow స్లైడ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి. సో ఇది మా ఇంటి పక్కనే పార్క్ ఉంటుంది. సో పార్క్లో ఇంకా చేయడానికి మేము ఇంకా వెళ్ళాము. Snow స్లైడ్ Snow పడిన రోజు మాత్రమే వెళ్ళి చేయాలి. నెక్స్ట్ డే అయితే హార్డ్ అవుతుంది, కొంచెం క్రాస్కపోతుంటుంది. మన గ్లౌజులు కూడా కంపల్సరీ వేసుకోవాలి. సమ్మర్లో ఇలా ఉంటుంది. ఇది పైనుంచి కిందికి ఇలా గ్రీనరీగా ఉంటుంది. ఇది పైనుంచి తీసిన వీడియో, ఆ స్నోదేమో కింది నుంచి తీసిన వీడియో. ఇది అంతా పైకి కాకుండా కొంచెం సగం వరకు వెళ్ళేసి ఇంకా అలా స్లైడ్ చేయడం స్టార్ట్ చేసినట్టు. మా విహాన్ అయితే ఫుల్ ఎగ్జైట్ అయింది అసలు. మా వివిగాడి సెకండ్ టైం, చిన్నప్పుడు కూడా తను చేసింది టూ ఇయర్స్ అప్పుడు. సో ఇప్పుడు మళ్ళీ ఫుల్ ఎగ్జైట్ అయింది. యూజువల్గా స్లైడ్ చేయడానికి స్పెసిఫిక్ ప్లేసెస్ ఉంటాయి ఇక్కడ Snowకి సపరేట్గా. బట్ మేము అక్కడికి ఇంకా వెళ్ళలేక ఇక్కడ నుంచి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా ఉంటుంది. సో ఇంకా పక్కనే పార్క్ ఉంది కదా, ఇంకా చిన్నగా ఇక్కడే చేసుకోవచ్చని ఇంకా పార్క్కి వెళ్ళి ఇలా స్లైడ్ చేసాము. చెప్పాను కదా, వీడియో ఎండ్ వరకు చూడండి.
యాక్చువల్లీ ఇక్కడ ఏమైందంటే వేరే వాళ్ళు ఆపోజిట్లో వాక్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళకి ఎక్కడ తగిలిపోతుందేమో అని నేను స్టాప్ అయిపోవడం వల్ల అలా అయిపోయింది.
మస్తు వచ్చింది.
సో ఇలాంటి ఇన్సిడెంట్లు కూడా జరుగుతాయి. సో కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ మా వివి నేను టాయ్స్ తెచ్చానేమో అని వెతుకుతా ఉంది. నేను చైర్ కూడా తీసుకెళ్ళా అక్కడ కూర్చోవడానికి. స్నోలో కూర్చుంటే మళ్ళీ వెట్ అయిపోతుంది క్లాత్ అని. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా క్రౌడ్ ఉండే. మెయిన్గా మనం స్లైడ్ చేసేటప్పుడు కంపల్సరీ గ్లౌజ్ ఉండాలి. మనం చేతి కింద పెట్టినప్పుడు అది రాసుకపోతుంది, చల్లగా ఉంటుంది. So compulsory two two pairs of gloves వేసుకోవాలి.
I make hi, I'm making a house for an animal.
Snow పడగానే పడుతుంటే రోడ్స్ ఎంబటే ఇక్కడ క్లీనప్ చేసేస్తారు. వింటర్ అయినా సరే లైట్గా కోల్డ్ ఉన్నా మైనస్లో లేకపోతే కంపల్సరీ బయటికి వెళ్ళి వీడు ఆడాల్సిందే అసలు. సో ఆ రోజు కొంచెం వెదర్ బాగుంది, సన్ సన్ వచ్చినా సరే కొంచెం ఫ్రీజీగా మైనస్లో ఉంటుంది. బట్ ఆ రోజు డే బాగుండే. అలా Cycling చేసుకుంటుండే వాళ్ళు.
Come.
Thank you for watching.
Say, watch, caption, watch video. Bye.